Welcome to Aadhya Sree Vlogs. తెలుగు సామెతలు. సామెతలు: ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. ఎవరైనా మోసం చేసి మనల్ని దగా చేస్తే మనం వాళ్ళని మోసంతోనే జయించాలి అనే సందర్భంలో ఈ సామెత వాడుతారు. సామెతలు: పిల్లికి ఎలక సాక్ష్యం. ఎవరైనా అబద్ధం చెప్తుంటే నిజమే అని సహాయపడుతుంటారు కొందరు. ఆ సందర్భంలో ఈ సామెతను వాడుతారు. సామెతలు: దరిద్రుడి పెళ్ళికి వడగళ్ళ వాన. దాని సందర్భం ఇప్పుడు చెప్తాను. దురదృష్టవంతుడైన వాడికి మరో దురదృష్టం ఎదురైనప్పుడు ఈ సామెత ఉపయోగిస్తారు.
తెలుగు సామెతలు ఆ చెవితో విని ఈ చెవితో వదిలేయాలి.
కొంతమంది అనవసరపు విషయాలు చెప్తారు. అటువంటి అనవసరపు విషయాలను పట్టించుకోకూడదని సందర్భంలో ఈ సామెతలు వాడుతారు.
తెలుగు సామెతలు: నవ్వు నాలుగు విధాలుగా చేటు. దానిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. అనవసరంగా నవ్వితే దానివల్ల అనేక అనర్థాలు కలుగుతాయని అనే సందర్భంలో ఈ సామెత వాడుతారు. తీగ లాగితే డొంకంతా కదిలినట్లు. దీనిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఒక విషయం గురించి ఆరా తీస్తే ఇతర విషయాలు ఎన్నో తెలుసుకున్నట్లు. ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడి. దీనిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. అనవసరపు విషయాలకు చేసే ఆర్భాటం. ఇల్లు కట్టగానే పండగ అవుతుంది. దీనిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. పనిని ప్రారంభించగానే ఫలితం వస్తుందా? చదివేస్తే ఉన్న మతి పోయినట్లు. దీనిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. బాగా చదువు వచ్చినవాడు చిన్న చిన్న తప్పులు చేస్తే ఈ సందర్భంలో ఈ సామెత వాడుతారు. చదువుకున్న వాడికన్నా చాకలోడు మేలు. దీనిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. చదువుకున్న వాళ్ళు ఏదైనా మర్చిపోయినప్పుడు ఈ సామెత ఉపయోగిస్తారు. Thank you your watching. Please subscribe my channel.